కర్కాటక రాశి ఫలితము: పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు మరియు సముచిత స్థానం లభిస్తుంది. సంతానం కుటుంబానికి మద్దతుగా ఉంటారు. అన్ని ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు. వీరికి ఆదాయం మరియు వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మే నెల నుండి గురువు వల్ల సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. గడిచిన చాలా సంవత్సరాల నుండి వీరు పడుతున్నటువంటి కష్టానికి తగిన గుర్తింపు, గౌరవ సన్మానాలు కలుగుతాయి. ఆదాయం పెరుగుట వలన ఉద్యోగం లభించుట మొదలైన అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారంలో విజయము మరియు ముందంజ వేస్తారు. అవివాహితులకు వివాహ సూచనలు మరియు వివాహం అయిన వారికి సంతానం కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. దయాగుణంతో, ఉపకార స్వభావంతో ముందుకు వెళ్తారు. అష్టమ శని వల్ల మాత్రం కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. సో అనేక రకాల మార్గాలుగా అవకాశాలు వెతుక్కుంటూ ముందడుగు వేసే అవకాశం కనిపిస్తుంది. మీలో ఉన్న సృజనాత్మక శక్తి బయటకు వచ్చి మిమ్మల్ని ఉన్నత స్థితిలో ఉంచుతుంది. మీరు ఇతరులకు సహాయపడేలా పరిస్థితులు కనిపిస్తాయి. రాజకీయ నాయకులకు, న్యాయవాదులకు ప్రభుత్వపరమైనటువంటి అవకాశాలు దొరుకుతాయి. వీరికి చిన్న చిన్న శారీరక, మానసికమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కర్కాటక రాశి వారికి సంబంధించి.